అలాగే మన జిల్లా పరిషత్ పెద్దలు ఎన్డీ కృష్ణ గారు కూడా మన గ్రామానికి విచ్చేసి ఉన్నారు.
మీరు ఇట్లా చేస్తారని చెప్పి.
ఎక్స్ మినిస్టర్ గారైన మా నాన్న రాజేంద్ర ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా మన జెడ్పీ చైర్మన్ గారికి, మన సురేష్ అన్న గారికి, ఇక్కడ ఉన్న మన నాయకులకు, పత్రికా విలేకరులకు, గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఇక్కడికి రావడం నా అదృష్టంగా నేను కూడా భావిస్తున్నా. ఎందుకంటే వచ్చేటప్పుడు అన్నగారిని పొలాల గురించి, పసుపు కానీ, అదేవిధంగా కందు, అరటి ఇలాంటివన్నీ పంటలు అన్నీ కూడా నష్టపోయినారు. నష్టపోయినవన్నీ కూడా అన్నగారు చూపిస్తూ దాని గురించి ఒక ఎకరానికి ఎంత నష్టపోయింటారు రైతులు అనే విషయాలన్నీ కూడా అన్నగారు కూడా తెలియజేశారు. దాంట్లో భాగంగా నీళ్ళు కూడా చాలా వరకు కూడా పోయి ఇళ్ళలో కూడా డ్యామేజ్ అయిన విషయాలు కూడా అన్నగారు కూడా చెప్పింది కూడా తెలుసు. మన జెడ్పీ చైర్మన్ గారు వాళ్ళ భర్త ఇద్దరు, హస్బెండ్ ఇద్దరు కూడా కలిసి దాదాపు 1500 కుటుంబాలకి ఇట్లా దోమతెరలు కానీ, బెడ్షీట్స్ కానీ, వంట సామాన్లు అన్నీ కూడా అందజేసిన దానికి ప్రత్యేకంగా మన గ్రామం తరఫున వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు కూడా తెలియజేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళు కూడా చాలా మంది రెడ్ క్రాస్ వాళ్ళు కూడా వచ్చినారని చెప్తున్నారు. దాంట్లో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా రకాలుగా 10 రోజుల నుంచి ఎక్కడైతే వరదలు వచ్చినారో ఆ కుటుంబాలందరినీ కూడా పరామర్శిస్తూ ఆ కుటుంబాలన్నీ కూడా ఆదుకోవాలని ఆలోచనతోనే ప్రతి ఒక్కరిని కూడా గ్రామాల వారీగా, జిల్లాల వారీగా లీడర్లందరినీ కూడా పిలిపించి వాళ్ళకి భోజనాలు కానీ, వాటర్ సమస్య కానీ ఇవన్నీ ఇబ్బందులు లేకోకుండా చూసుకోమని అధికారులందరినీ.
ఈరోజు వరద బాధితులకి సహాయం చేయడానికి మన జడ్పీ చైర్మన్ గారు, ఎందుకంటే మీ అందరూ ఓట్లేసి గెలిపించిన కృతజ్ఞతతో, విశ్వాసంతో మీ అందరికీ సేవ చేయాలని ఈ రోజున చైర్మన్ గారు కృష్ణ గారు ప్రత్యేకంగా ఈ ఊర్లో అమరావతి లంకలో నన్ను ఆదరించిన వాళ్ళకి కష్టాలు ఉన్నప్పుడు నేను ఆదుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది అని చెప్పి మీ అందరితో మాట్లాడితే మీరు అడిగిన విధంగా దోమతెరలు, దుప్పట్లు పంచే కార్యక్రమంలో మమ్మల్ని కూడా ఆహ్వానించమైంది. నాతో పాటు మాజీ మంత్రులు, అనంతపూర్ వాసి పరిటాల రవీంద్ర గారి శ్రీమతి పరిటాల సునీతమ్మ మరి మన ప్రాంతానికి నిన్న నేను అనుకోకుండా ఈ వరద బాధితుల సహాయం కోసం అందరం కూడా విజయవాడ పట్టణంలో తిరుగుతూ ఉంటే అమ్మ నా దగ్గరికి వచ్చి, అన్న ఈరోజు నేను కొల్లిపర ప్రాంతాన్ని చూడాలని అనుకుంటున్నాను, వాళ్ళందరూ ఎట్లా ఉన్నారో పలకరించాలని అనుకుంటున్నానంటే నాకు నిజంగానే మనసున్న మనుషులకి మంచి చేయాలనే ఆలోచన ఎట్లా వస్తా అనే దానికి ఈమె ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందజేస్తా ఉన్నాను. ఆ రకంగా ఆమె అంటే కొల్లిపర అంటే అమ్మ అయితే ఇవాళ ఉదయం ఫలానా ఊరు వెళ్దాం అని చెప్పి అడగటం, ఆమె వెంటనే మీరు ఎప్పుడు రమ్మంటే అన్న అప్పుడు వస్తానని చెప్పి.
చాట్ల దేవమణి,
ఓకే పద.
కందుపాటి మేరమ్మ, మకాని రవికుమార్, మకాని రవికుమార్.
ఓకేనా? ఎవరిక్కడ నీ టెంట్ ఏందన్నా? దరిద్రంగా ఉంది టెంట్.